హాయ్ అండి, welcome to Aarna Embroidery Work Studio. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి సాఫ్ట్ రా సిల్క్ క్లాత్ పైన మనకి మల్టీ కలర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది బ్యాక్ నెక్ అండ్ ఇది ఫ్రంట్ నెక్. చాలా అంటే చాలా బాగుంది. ప్లెయిన్ శారీస్కి అయితే చాలా బాగుంటుంది. కింద థ్రెడ్ వర్క్, కట్ వర్క్ వచ్చేసిందండి మనకి. చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి ఇది. Only six fifty rupees, free shipping అండి. ఓన్లీ హండ్రెడ్ కస్టమర్స్కి అయితే సమ్మర్ ఆఫర్ అండి. Only free shipping and with stitching అయితేనేమో బ్లౌజ్ ఇలా ఉంటుంది. విత్ స్టిచ్చింగ్ అయితే ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ వచ్చేసిందండి. చాలా హెవీ డిజైన్. ప్లెయిన్ శారీస్కైనా పట్టు శారీస్కైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. హండ్రెడ్ కస్టమర్స్కి అయితే ఫ్రీ షిప్పింగ్. టోటల్ బ్లౌజ్ అయితే మనకి విత్ స్టి విత్ స్టిచ్చింగ్ అయితేనేమో మనకి ఓన్లీ థౌజండ్ రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఓన్లీ క్లాత్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంది. Only six fifty.
ఈ బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అందరూ అడిగారు ఈ బ్లౌజ్ నేను వేసుకున్న తర్వాత అందరూ అడిగారు నాకు ఈ బ్లౌజెస్ కావాలి అని చెప్పేసి. బ్లౌజ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు డైరెక్ట్ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. విత్ బ్లౌజ్ అయితేనేమో మీకు థౌజండ్ రూపీస్, వితౌట్ అయితేనేమో six fifty rupees only. Free shipping ఉంటుంది. ఓన్లీ హండ్రెడ్ కస్టమర్స్కి అయితే ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. మీరు ఏ డౌట్ లేకుండా మీరు ఆన్లైన్లోనైతే డెలివరీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్.